హలో గాయ్స్, RR వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు సాయంత్రం ఆర్ఎస్ఎస్ మీటింగ్ ఉన్నది. ఆ మీటింగ్ కోసం మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తున్నారో చూడండి. ఈ కార్యక్రమానికి మనం కూడా వెళ్ళాలి కదా, అందుకోసమనే మనం కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా గణవేషణ అయితే వేసుకోవడం జరుగుతుంది. White shirt, khaki pant, belt and cap, black shoe కూడా వేసుకోవాలి. బ్లాక్ షూ అయితే మనం వేసేసుకొని ఇప్పుడైతే మనం మీటింగ్కి అయితే బయలుదేరుతున్నాము. ఈ గణవేషణ ధారణలో నేను ఎలా ఉన్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఫ్రెండ్ కూడా కామెంట్ చేశాడు, ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటే ఇలాగే ఉండాలి అని చెప్పిండు. ఇప్పుడైతే నేను ఆర్ఎస్ఎస్ మీటింగ్కి అయితే వెళ్తున్నాను. అక్కడ ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం పదండి.
అందరం కుడివైపు తిరిగి ప్రణామం చేస్తాం.
ఇక్కడ చూడండి, భరతమాతకు అలాగే ఆర్ఎస్ఎస్ మొదటగా స్థాపించిన వారికి మన అజయ్ గారు అయితే పూజ చేసి ఈ ఆర్ఎస్ఎస్ మీటింగ్ని అయితే ప్రారంభించారు. వాసుదేవ్ ఫోటోగ్రఫీ మన రాజుగారు ఒక మంచి వాక్యం అయితే చెప్తారు, ఒకసారి విందాం పదండి.
ప్రపంచ నిర్మాణానికి కానీ వ్యక్తి నిర్మాణమే మూలం. వ్యక్తిని గురించి శ్రద్ధ తీసుకున్నట్లయితే సమాజం దానికదే శ్రద్ధ తీసుకుంటుంది. సమాజ నిర్మాణానికి ఇతరములైన వ్యవస్థలు, సాధనలు అంత ముఖ్యమైనవి కావు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బుగ్గన రమణారెడ్డి గారికి, జిల్లా కార్యవాహ గారికి, ఖండ సహకార్యవాహ గారికి, మాతృమూర్తులారా,
రక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. భావదాస్యపు నిశలు తొలగి స్వాభిమానము ఎదను పొంగి మానసమ్మున మాతృభక్తి జీవనదిలా పొంగి పొరలే వీర శివరానా.
ఇక్కడ చూడండి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా వచ్చినటువంటి ముఖ్య అతిథి గారు చెప్పిన విషయాలను ఎంతో శ్రద్ధతో మన బేతంచెర్ల RSS కార్యకర్తలు శ్రద్ధతో వింటున్నారు.
కొంచెం తీసి ఇలా వేస్తారు. ఎందుకు వేస్తారు? ఇందులో కూడా నీతి ఉన్నది, ఇందులో కూడా ధర్మం ఉన్నది. తెలియకుండా ఎక్కడైనా పొరపాటున కొంచెం తక్కువ కనుక ఉన్నట్లయితే
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశ భద్రతకు ప్రతి ఒక్క భారతీయుడు భాగస్వామి కావాలని నిరంతరం ప్రచారం చేస్తుంది. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హిందూ ధర్మం కోసం, దేశం భద్రత కోసం ప్రతి ఒక్క భారతీయుడు ఇది కావాలని చేస్తూ ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే మన బేతంచెర్లలో ఈరోజు ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల కార్యక్రమంలో నాకు భాగస్వామి ఇచ్చిన ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక నమస్కారం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘము 1925వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తారీఖున విజయదశమి రోజున సంఘాన్ని ప్రారంభించారు. అందుకని సంఘంలో అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటే అందులో 7 రకాల ప్రధాన ఉత్సవాలు, 6 రకాల ప్రధాన ఉత్సవాలు ఉంటే అందులో స్వయం సేవకుల అందరికీ అతి ముఖ్యమైనటువంటి పండుగ ఏంటంటే విజయదశమి. ఎందుకంటే ఇది సంఘం యొక్క పుట్టినరోజు. ఆ విధంగా స్వయం సేవకులు అందరూ కూడా భావిస్తారు. విజయానికి ప్రతీకైనటువంటి విజయదశమి రోజున సంఘాన్ని ప్రారంభించారు 1925వ సంవత్సరంలో. అందుకే కాబోలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలుపెరగకుండా సంఘము అనేక ఒడిదుడుకులను తట్టుకొని కేవలం 13 మందితో ప్రారంభించినటువంటి సంఘం 1925 సెప్టెంబర్ 27వ తారీఖున ఎక్కడో నాగపూర్లో, మహారాష్ట్రలో నాగపూర్లో మోహితేవాడ అనేటువంటి ఒక చిన్న బస్తీలో ప్రారంభించినటువంటి ఆర్ఎస్ఎస్ 13 మందితో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా 90 లక్షల మంది స్వయం సేవకులు, భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో 44 దేశాలలో ఆర్ఎస్ఎస్ శాఖలు ఉన్నాయి. 150 దేశాలకు పైగా ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. సంఘం ఒకటే కాకుండా అన్ని రంగాలలో సంఘ కార్యం విస్తరించాలనే ఉద్దేశంతో 44 సంస్థలు కూడా సంఘంలో సంఘ ఆధారంగా పనిచేస్తూ ఉన్నాయి. ప్రపంచంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సంస్థలు మనం లెక్క పెట్టుకుంటే చాలా తక్కువ ఉంటాయి. అందులోనూ ఏదైనా ఒక సంస్థ యొక్క పురోగతి ప్రారంభం నుంచి చివరి వరకు దాని యొక్క పురోగతి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉన్నటువంటి పెరిగినటువంటి సంస్థ ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక్కటే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక 100 సంవత్సరాల
నమస్తే సదా వత్సలే మాతృభూమే. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పతద్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగ భూ సాధనం త్వాం నమామో వయం. శుభామాసందేహి తత్పూర్తయే. అజేయా సుశీలం జగద్ధేనం బ్రహ్మవేత్ శృతం చైవ యత్ పరం సాధనం నామ వీరవ్రతం. తదంతః స్ఫురత్వక్షయా ధ్యేయనిష్టా వృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం విజయత్రీ.
చివరగా మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ ఆర్ఎస్ఎస్ మీటింగ్కి రావడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.